హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఇప్పుడు యుఎస్లో ఉన్నా కదా, మా పాప దగ్గర. మేము హాస్పిటల్కి వెళ్తున్నాము, అపాయింట్మెంట్ ఉంది. చూడండి, హాస్పిటల్లో మన ఇండియన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తెల్లోళ్ళు ఉన్నారు, అందరూ చాలామంది. 2 అవర్స్ పట్టింది. ఆ నుంచి అమెజాన్ రిటర్న్ ఉండే అమెజాన్ స్టోర్కి వెళ్తున్నాం. చూడండి, రిటర్న్ ఇవ్వడానికి లైన్లో వెయిట్ చేస్తున్నాం. అటు నుండి ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పెద్ద స్టోర్ ఇది. చూడండి మొక్కలు ఎంత బాగున్నాయి, ఫ్లవర్ మొక్కలు. ఇది తులుప్స్ బాగుంది, అది బాగా నచ్చింది నాకు. అది తులుప్స్. అన్ని ఫ్లవర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద స్టోరు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్ని ఐటమ్స్. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, పండ్లు, కూరగాయలు. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. మన ఇండియాలో లేనివి ఎన్ని రకాలు ఉన్నాయో. ఫ్రూట్స్ అయితే చాలా వెరైటీస్, అన్నీ చాలా ఫ్రెష్ ఉన్నాయి. వాటర్ మిలాన్, యాపిల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో స్టోర్ మొత్తం. అన్ని వెరైటీస్ కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్ ఉన్నాయి. చూసుకుంటూ వెళ్తున్నాం అట్లే. స్టోర్ చాలా బాగుంది. ఇండియాలో ఎప్పుడు ఇంత పెద్ద పెద్ద స్టోర్లు చూడలే కాబట్టి చూద్దామని అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. చూడండి అన్నీ చాలా వెరైటీస్, చాలా పెద్ద స్టోర్ కాబట్టి అన్నీ చూస్తుంటూ కనబడుతున్నాయి, చూసుకుంటూ వెళ్తున్నాం. చాలా బాగుంది, నీట్గా, చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ స్టోర్లన్నీ. ఇక్కడ మ్యాంగోస్ ఉన్నాయి కానీ ఇవి ఇండియా కావని కొంచెం అంత బాగాలే అని తీసుకోవట్లే. చూసినాం కానీ బయటికి వస్తున్నాం. చూడండి ఇక్కడ మొక్కలు పెట్టినారు, అన్నీ పూల మొక్కలు అమ్మడానికి.
ఎంత సమ్మర్లో అన్నీ చాలా అందరు మొక్కలు పెంచుతారంట, వాతావరణం అనుకూలిస్తుంది కాబట్టి అందుకని అన్ని పూల మొక్కలు కనబడుతున్నాయి. ఒక ఫ్లవర్ది తొట్టి ఉంది అక్కడ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఒక్కటే దాంట్లో. ఎంత బాగున్నాయో ఫ్లవర్స్, చాలా బాగా నచ్చినాయి నాకైతే. చూడంగానే చాలా ఎంత మంచిగా అనిపించిందో ఫోటో తీసుకున్న అక్కడ. ఇక్కడ మా పాప ఆర్డర్ పెట్టింది ఫ్రెండ్స్, అది ఫ్రైస్. ఇక్కడ ఆర్డర్ పెడితే కార్లోకే తెచ్చిస్తున్నారు. చూడండి, మా అల్లుడు తీసుకుంటున్నాడు, వెయిట్ చేస్తున్నాం కొద్దిసేపు. చూడండి, అది తీసుకొని తినుకుంటూ చూడండి, తినుకుంటూ మళ్ళీ వెళ్తున్నాం టీ తాగడానికి. ఇక్కడ restaurant, Desi district Indian restaurant ఉంది. అక్కడికి వెళ్ళి టీ తాగి ఏమైనా స్నాక్స్ ఏదన్నా తిందామని వెళ్తున్నాం లోపలికి. ఇది చాలా పెద్దగా ఉంది, పైన కింద మళ్ళీ సైడ్కి అన్నీ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి, స్టోర్ కూడా ఉంది. పైనకి వెళ్ళినాం మేము. చాలామంది ఇండియన్సే ఉన్నారు ఇంట్లో. టీ తాగుకుంటూ కాఫీ తాగుకుంటూ అందరూ ముచ్చట పెడుతున్నారు. నేను దోశ ఆర్డర్ పెట్టుకున్నా, మా పాప వేరే, మా అల్లుడు వేరే. తిన్నాం. స్వీట్ కార్న్ వడ బాగున్నాయి వడలు ఫ్రెష్గా. మా బాబు, మా అల్లుడు. ఇంకా రిటర్న్ వస్తున్నాం. ఇది చూడండి, లియో 4 అవర్స్ వదిలేసి పోయినాము. మేము వచ్చేటడివే చాలా అందరినీ ఎగురుతున్నాడు, హ్యాపీగా ఫీల్ అవుతుండు. చాలాసేపు వదిలేసి వెళ్ళినాం కాబట్టి చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు.